Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సుమారు ఇప్పటికే గంగ తన ఇంటికి వెళ్ళి 20 రోజుల పైనే అయ్యింది. కానీ ఒక్కసారి కూడా గంగ కార్తీక్కి ఫోన్ చేయలేదు. ఇప్పుడు కార్తీక్ గంగకి ఫోన్ చేస్తుంటే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఏమైంది ఈ గంగకి? ఫోన్ ఎందుకని లిఫ్ట్ చేయటం లేదు? నేను చెప్పాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళిన వెంటనే నాకు ఒకసారి ఫోన్ చేయి, అలానే ప్రతిరోజు కూడా నువ్వు నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడాలి అని పదే పదే చెప్పాను. ఎందుకని నాకు ఫోన్ చేయటం లేదు? అంటే ఊరికి వెళ్ళిన తర్వాత నన్ను మర్చిపోయిందా? లేకపోతే అక్కడ ఏదైనా అనుకోని పరిస్థితులు ఏర్పడ్డాయా? అందుకే నాకు ఫోన్ చేయలేకపోయిందా? కానీ నా ఫోన్ ఎందుకు not reachable అని వస్తుంది తనకు చేస్తుంటే అని ఆలోచనలో పడ్డాడు. వర్క్ ఏమీ పెద్దగా లేకపోవటంతో నార్మల్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న సురేష్ కార్తీక్ దగ్గరకు వచ్చి, ఏంటి కార్తీక్, ఏం ఆలోచిస్తున్నావు, ఏమైందేంటి అని అడిగాడు. ఒకవేళ రాజేంద్ర ఏదైనా గడిబిడి చేశాడు ఏమో అని మనసులో అనుకుంటూ. అది సురేష్, గంగ ఇప్పటికే తన ఇంటికి వెళ్ళి 20 రోజులు పైనే అయ్యింది. నాకు ఒకసారి కూడా తను ఫోన్ చేయలేదు. నేను తనకి ఫోన్ చేసి తనతో మాట్లాడాలి అనుకుంటే తన ఫోన్ not reachable అని వస్తుంది. ఏమైందో ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు, కంగారుగా ఉంది అని అన్నాడు. తన ఊరికి వెళ్ళేసరికి నిన్ను మర్చిపోయిందేమోలే అని నవ్వుతూ అన్నాడు సురేష్. కార్తీక్ సీరియస్గా చూడటంతో సారీ సారీ, ఏదో సరదాగా జోక్ చేశానురా అని సురేష్ అన్నాడు. కార్తీక్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. అది జోక్గా మాట్లాడే సిచ్యువేషన్ కూడా కాదు. కార్తీక్ అంత భయంగా ఉన్నాడు. ఎందుకు కార్తీక్ అలా బాధపడతావు? వాళ్ళు ఉండేది ఏమైనా సిటీనా? పల్లెటూరు, ఎక్కడో అడవిలో గూడెంలో ఉంటారు. అక్కడ సిగ్నల్స్ ఉంటాయో ఉండవో, అందుకే నీకు అలా not reachable అని వస్తుందేమో. దానికే నువ్వు ఇలా కంగారు పడిపోతే ఎలా? నువ్వేమీ కంగారు పడద్దు అని అన్నాడు సురేష్. కార్తీక్ డల్లుగా ఫేస్ పెట్టి ఉండటంతో సురేష్కి కూడా బాధగా అనిపించి, సరే సరేరా బాబు, ఎలాగో మరి 10 రోజుల్లో తనే తిరిగి వస్తుంది కదా, అప్పుడు తనని నీ ఎదురుగా నిల్చోబెట్టి అడుగు, ఎందుకు నువ్వు నాకు ఫోన్ చేయలేదు, నేను ఫోన్ చేస్తుంటే నీ ఫోన్ ఎందుకు కలవటం లేదు, నీ ఫోన్ని ఏం చేశావు అని, సరేనా అని అన్నాడు సురేష్. అవన్నీ కాదు సురేష్, నేను కనుక్కున్నాను. వాళ్ళు ఉన్న గూడెం దగ్గర కూడా సిగ్నల్స్ అందుతాయి. మరీ సిటీలో ఉన్నంత స్పీడ్గా సిగ్నల్ లేకపోయినా కూడా ఫోన్ మాట్లాడటానికి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు అని నేను తెలుసుకున్నాను. ఇంతకుముందు సాత్విక కూడా ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత నేత్రకి ఫోన్ చేసింది కదా, వాళ్ళిద్దరూ కూడా బాగానే మాట్లాడుకున్నారు కదా. కాకపోతే పర్టికులర్గా కొన్ని ఏరియాల్లోనే సిగ్నల్ వస్తుంది. మరి గంగతో నేనెందుకు కాంటాక్ట్ కాలేకపోతున్నాను అనేదే నాకు క్వశ్చన్ మార్క్గా అనిపిస్తుంది అని అన్నాడు.
మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో కార్తీక్, 10 రోజుల్లో తను వస్తుంది కదా, చూద్దాం అని సురేష్ అన్నాడు. అప్పుడే రాజేంద్ర కార్తీక్ అని పిలవటంతో, సరే సురేష్ సార్ పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను అని సురేష్కి చెప్పి తన డ్యూటీలోనికి వెళ్ళిపోయాడు కార్తీక్. వెళుతున్న కార్తీక్ని చూస్తూ, నిజంగానే గంగా ఊరికి వెళ్ళి అక్కడ సిగ్నల్స్ లేక కార్తీక్కి ఫోన్ చేయటం లేదా, లేదంటే అక్కడ ఏదైనా ప్రాబ్లంలో ఉండి ఫోన్ చేయటం లేదా, లేదంటే మరేదైనా కారణంతో కార్తీక్కి కాంటాక్ట్లో లేదా అని అనుకుంటూనే తన వర్క్లో మునిగిపోయాడు. మాంత్రికుడు చెప్పినట్లుగానే 2 రోజుల తర్వాత రాహుల్ ఆ మాంత్రికుడు దగ్గరకు వెళ్ళి పరిష్కారం దొరికిందా అన్నట్లుగా మాంత్రికుడి వైపు చూస్తూ నిలబడ్డాడు. మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ, దొరికింది, పరిష్కారం దొరికింది. నువ్వు ఇంతకు ముందులా హ్యాపీగా బ్రతకాలి అంటే ఒక పని చెయ్యాలి, మరి ఆ పని నువ్వు చెయ్యగలవా అని సీరియస్గా అడిగాడు. మాంత్రికుడు అంటే ఏదో ఎక్కడో అడవుల్లో చెట్ల మధ్యలో కూర్చొని మధ్యలో ఏదో భయంకరమైన ముగ్గు వేసుకొని ఏదో మంత్రాలు చదువుతూ ఆ ముగ్గు మీద పుర్రెలు, పసుపు, కుంకుమ అంటూ వేసుకొని చుట్టూ కొన్ని జంతువులని బలి ఇచ్చి వాటిని శరీరాలతో గబ్బు వాసన వస్తుంటే ఉంటాడు అనుకుంటే, ఇక్కడ ఈ మాంత్రికుడు మాత్రం బిల్డింగ్ మధ్యలో ఉండి చాలా దర్జాగా సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉండటంతో రాహుల్కి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా అదే క్వశ్చన్ ఆ మాంత్రికుడిని అడగాలి అనుకున్నాడు, కానీ అడగలేక ఇప్పుడు ఆ క్వశ్చన్ని మాంత్రికుడిని అడిగాడు రాహుల్. ఆ క్వశ్చన్కి మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ, మాంత్రికుడు అంటే అలానే ఉంటారు అని నీకెవరు చెప్పారు? అది ఒకప్పటి కాలంలో అలా అడవుల్లో బ్రతికేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇదిగో ఇలా జనారణ్యం మధ్యలోనే బ్రతుకుతూ నీలాంటి వాళ్ళందరికీ కూడా కావలసిన పనిని చేసి పెడుతూ ఉన్నాం మేము. నీకు కావాల్సింది నీకు దక్కుతుంది, నాకు కావలసిన డబ్బు నాకు వస్తుంది. సింపుల్. ఈ కాలంలో బ్రతకాలి అంటే ఇలానే ఉండాలి. డబ్బు ముఖ్యం, అంతకు మించి టెక్నాలజీని కూడా వాడుకోవాలి అని మాంత్రికుడు తన హై టెక్నాలజీని వాడుతున్నట్లుగా చెప్పాడు. హో అవునా అని ఇల్లంతా కూడా చూశాడు. అది డూప్లెక్స్ హౌస్, చాలా మోడ్రన్గా బాగుంది. అందులో అన్ని రకాల వస్తువులు కూడా ఫారెన్ నుంచి వచ్చినట్లుగా తనకు క్లియర్గా కనిపించాయి. తన ఇంటిలో కూడా అంత కాస్ట్లీ వస్తువులు లేకపోవటంతో నిజంగానే ఈ మాంత్రికుడు పనే బాగుంది, ఏదో 4 మంత్రాలు చదివి ఇలా డబ్బు సంపాదించేస్తున్నట్లుగా ఉన్నాడు అని మనసులో అనుకున్నాడు.
నేను నిజం లేదంటే నేను అబద్ధం అని నువ్వు తర్వాతైనా ఆలోచించుకోవచ్చు. లేదంటే నాకు ఎంత మనీ ఇవ్వాలి అనేది పని జరిగిన తర్వాత నేనే చెప్తాను. ముందు నేను చెప్పిన పని చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అది ఒక్కటి చెప్పు. ఎందుకంటే నువ్వు అనుకున్న పనిని సాధించాలి అంటే కొంచెం కష్టమైన పనే చేయాలి. అందుకే నేను ముందే నీవు ధైర్యం ఉందా లేదా అని నిన్ను అడుగుతున్నాను అని అన్నాడు. అవునా? ధైర్యం గురించి నువ్వు నన్ను అడుగుతున్నావా? ఇంతకీ ఏం పని చేయాలి? నువ్వు ఏం చేయాలో చెప్తే అప్పుడు నేను చెయ్యగలనో లేదో నీకు చెప్తాను అని అన్నాడు రాహుల్. మాంత్రికుడు నవ్వుతూ, నువ్వు మునిపటిలా చక్రం తిప్పాలి అంటే ఖచ్చితంగా ఒక ఆడపిల్లని బలి ఇవ్వాలి అని అన్నాడు మాంత్రికుడు. ఏంటి, ఆడపిల్లని బలి ఇవ్వాలా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు అని సీరియస్గా అడిగాడు రాహుల్. నేను నిజమే మాట్లాడుతున్నాను. నీ జాతక చక్రం ప్రకారం నీ భవిష్యత్తు పూలబాటగా ఉండాలి అంటే ఆడపిల్లని బలి ఇవ్వాలి. దానికి నువ్వు సిద్ధమైతేనే చెప్పు, నీ జాతకం మారిపోతుంది. దానికి తగిన పూజలు పరిష్కారం నేను చేస్తాను. కాదు కూడదు అని నువ్వు అనుకుంటే ఇక్కడి నుంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. నేనైతే నిన్ను ఫోర్స్ చేయను, నాకేమీ అవసరం లేదు కదా. నీ జాతకం మారాలి, నీ భవిష్యత్తు బాగుండాలి అని ఇక్కడికి వచ్చావు అని అన్నాడు మాంత్రికుడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇలా ఆడపిల్లల జోలికి వెళ్ళేసరికి నా జీవితం ఇలా అయిపోయింది అని నా కూతురు నన్ను ఆడిపోసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు ఒక ఆడపిల్లను బలి ఇవ్వటం కరెక్టేనా? అలా చేస్తే నా జీవితం బాగుపడుతుందా? నమ్మొచ్చా ఇతన్ని అని అనుమానంగా మాంత్రికుడి వైపు చూశాడు రాహుల్. నా మీద నీకు అనుమానం ఉంటే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. నా మీద నమ్మకం ఉంటే మాత్రమే నువ్వు ఇక్కడ ఉండాలి. ఎందుకంటే నమ్మకం లేకుండా ఏ పని జరగదు అని ఈసారి గంభీరంగా అన్నాడు మాంత్రికుడు. సరే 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 నమ్ముతున్నాను. కానీ నువ్వు చెప్పిన దానికి నేను ప్రిపేర్ అవ్వటానికి కాస్త టైం పడుతుంది. మరో 4 రోజుల తర్వాత నేను ఇక్కడికి వచ్చి నిన్ను కలుస్తాను. అప్పుడు చెప్తాను ఏ విషయం అని చెప్పి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు నన్ను తప్పకుండా కలుస్తావురా, తప్పకుండా కలుస్తావు. నువ్వు నన్ను కలిసిన తర్వాత ఖచ్చితంగా నీ జాతకం మారిపోతుంది అని గట్టిగా అన్నాడు మాంత్రికుడు. ఏంటో ఈ మాంత్రికుడు ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఆడపిల్లని బలి ఇవ్వటం ఏంటో. ఇంతకు ముందు నేను కలిసిన వాళ్ళందరూ కూడా ఇలా ఆడపిల్లను బలి ఇచ్చాడు అని చెప్పలేదే. కొన్ని జంతువులని బలి ఇచ్చాడు, ఇంకా ఏవేవో జాతకాలు చూసి పుట్టిన నక్షత్రం అంటూ కొన్ని దోషాలు పూజల గురించి మాట్లాడాడు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ మాంత్రికుడు నాకేమో ఒక ఆడపిల్లను బలివ్వాలి అని అంటున్నాడు. నిజంగా ఇది జరిగే పనేనా? ఇలా ఆడపిల్లను బలిస్తే సంతోషం నా దగ్గరకు వస్తుందా? ఆడపిల్లల జోలికి వెళ్తేనే కదా నా దగ్గర ఉన్న సంతోషం వెళ్ళిపోయింది అని అనుకుంటూనే ఇంటికి వెళ్ళిపోయాడు రాహుల్.
అలా గంగ తన ఇంటికి వెళ్ళిపోయి నెల రోజులు దాటింది. అయినా సరే తిరిగి రాలేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ అప్పటికి కూడా కలవటం లేదు. ఇక కార్తీక్లో అనుమానం పెరిగిపోయింది. రాజేంద్ర మీద కూడా అనుమానం కలిగింది. ఖచ్చితంగా నా మీద కోపంతో నన్ను ఏమీ చెయ్యలేక గంగను ఏదైనా చేసి ఉంటాడు ఏమో అని అనుకుంటూనే ఉన్నాడు. ఈ విషయం రుద్రకి చెప్తే బెస్ట్, లేదంటే నేనే డైరెక్ట్గా రాజేంద్రను అడగాల అని సతమతమైపోతున్నప్పుడే రుద్ర కార్తీక్ దగ్గరకు వచ్చి, ఏంటి కార్తీక్, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అని కార్తీక్ భుజం మీద చేతిని వేస్తూ అడిగాడు. కార్తీక్తో పని ఉండి అక్కడికి వచ్చాడు. కార్తీక్ ఆలోచిస్తూ ఉండటంతో దేని గురించో అని తెలుసుకోవటానికి అడిగాడు. అది రుద్ర, గంగ ఇంటికి వెళ్ళింది, కానీ నాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తుంది. నెల రోజులకు నేను తిరిగి వస్తాను అని నాతో చెప్పింది. కానీ తను వెళ్ళి ఇప్పటికీ నెల రోజులు దాటి 5 రోజులు గడిచింది. ఇంకా తను ఇక్కడికి రాలేదు. ఫోన్ కూడా తనది కలవటం లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా not reachable అని వస్తుంది. నాకెందుకో భయంగా ఉంది అని అన్నాడు కార్తీక్. ఇన్ని రోజులు నువ్వు నాకు ఈ విషయం చెప్పకుండా ఎందుకు ఉన్నావు? చెప్పాలి అని తెలియదా అని సీరియస్గా అడిగాడు రుద్ర. అంటే తను తిరిగి వస్తుంది ఏమో అని అనుకుంటూ ఉన్నాను, అందుకే నేను నీకు చెప్పలేదు అని తప్పు చేసిన వాడిలా తలదించుకుని అన్నాడు కార్తీక్. ఇలాంటి విషయాలను ఇంత నిదానంగానా కార్తీక్ చెప్పేది? మన చుట్టూ ఉన్న సిచ్యువేషన్ ఏంటో నీకు తెలుసు కదా అని అసహనంగా అంటూ, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళ గూడానికి వెళ్ళి అక్కడ గంగ గురించి తెలుసుకో. గంగ ఉందా లేదా, అసలు తను ఆ ఇంటికి వెళ్ళిందా లేదా, వెళితే నెల తర్వాత మరలా తిరిగి మన ఇంటికి ఇక్కడికి రావటానికి బయలుదేరిందా లేదా, బయలుదేరితే మధ్యలో ఎక్కడైనా ప్రాబ్లంలో పడిందా, మొత్తం కనుక్కొని క్లారిటీగానే ఇక్కడికి రా. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత గంగ ఇక్కడికి వస్తే, అంటే తను ఇంటి దగ్గర నుంచి లేటుగా బయలుదేరి ఇక్కడికి వస్తే నేను నీకు ఫోన్ చేసి వివరంగా చెప్తాను. కానీ నువ్వు మాత్రం గంగ గురించి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి రా. గంగ బయలుదేరకుండా అక్కడే ఉంటే గంగతో కలిసేరా అని అన్నాడు. మన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి తెలుసుకోవటంలో నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఉంటావు అని నేను అనుకోలేదు కార్తీక్. జరిగిందేదో జరిగిపోయింది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గంగ దగ్గరకు వెళ్ళు. ఒకవేళ అక్కడ నీకేదైనా ప్రాబ్లం ఉన్నా నీ సిగ్నల్స్ని బట్టి నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది మేము చెక్ చేసుకుంటూ ఉంటాం అని సీరియస్గానే ఆర్డర్ పాస్ చేశాడు రుద్ర. కార్తీక్కి కూడా అదే కరెక్ట్ అనిపించటంతో తన తండ్రికి చెప్పి వెంటనే గంగ తనకు చెప్పిన అడ్రస్ తనకి గుర్తు ఉండటంతో గంగ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రుద్ర చాలా అసహనంగా, 2 రోజుల ముందు నేను ఈ చైన్స్ తీసుకుని వచ్చి ఉంటే బాగుండేది. ఇప్పుడు గంగ ఎక్కడ ఉండేదో తెలిసి ఉండేది. నేను ఒక్కరోజు చేసిన నిర్లక్ష్యం కారణంగా ఇప్పుడు గంగ ఎక్కడ ఉందో తెలియటం లేదు. నెల రోజుల నుంచి తన గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా కార్తీక్కి తెలియలేదు అని కంగారు పడిపోతున్నాడు. గంగా ఇంటికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకున్నాడు.
సీఎం కూడా ఎక్కడా ఎటువంటి మిస్టేక్ చేస్తున్నట్లుగా కనిపించటం లేదు. అంటే నాకు తెలియకుండా ఏమైనా చేస్తున్నాడా అని ఆలోచనలో పడ్డాడు. హాల్ మధ్యలో ఉన్న సోఫాలో కూర్చొని డీప్గా ఆలోచిస్తూ ఉన్న రుద్రని గమనించిన దాక్షాయిని రుద్ర దగ్గరకు వచ్చి, ఏంటి రుద్ర, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. గంగ గురించమ్మా, తను ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కార్తీక్కి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదంట. గంగ గురించి చెప్పి కార్తీక్ ఇప్పుడు బాధపడుతుంటే త్వరగా గంగ దగ్గరకు వెళ్ళి తను ఎలా ఉందో తెలుసుకొని తనని ఇక్కడికి తీసుకుని రమ్మని పంపించాను అని అన్నాడు రుద్ర. అదేంటి, ఆ రోజు గంగ ఒక్కటే తన ఇంటికి వెళ్ళిందా? కార్తీక్ని గంగ వాళ్ళ ఇంటి దగ్గర గంగని వదిలిపెట్టి తనని రమ్మని నేను చెప్పాను కదా, అప్పుడు కార్తీక్ వెళ్ళలేదా అని అడిగింది దాక్షాయిని. ఏమో అమ్మా, అదే క్లారిటీగా అర్థం కావటం లేదు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఏంటో. ఖచ్చితంగా ఎక్కడో ఏదో జరుగుతుంది. ఒకవేళ గంగకి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆ పాపం మనదే అవుతుందేమోనమ్మా అని బాధగా అన్నాడు రుద్ర. నువ్వేమీ బాధపడకురా, ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే మనకు గంగ దొరుకుతుంది. ఫస్ట్ ఇంత నెగిటివ్గా ఆలోచించడం ఎందుకు? తను ఊర్లోనే ఉందేమో, చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్ళింది కదా, అందుకని ఇక్కడికి త్వరగా రాలేదేమోలే. దానికే నువ్వు ఇంత కంగారు పడిపోయి తనకు ఏదో జరిగింది అని భయపెడిపోవటం ఎందుకు? కార్తీక్ ఎలాగూ వెళ్ళాడు అని చెప్తున్నావు కదా, 2 రోజుల్లో కార్తీక్ ఫోన్ చేసి వివరంగా చెప్తాడులే గంగ అక్కడే ఉంది అని. ఇక రుద్ర కూడా గంగ గురించి ఎక్కువగా మాట్లాడి తల్లిని టెన్షన్ పెట్టాలి అనుకోక ఆలోచిస్తూ ఉండిపోయాడు. సాత్విక ఎగ్జామ్స్, ప్రాక్టికల్స్ అని వరుసగా ఉండటంతో సాత్విక ఆ బిజీలో పడిపోయింది. నేత్ర కూడా ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉండటంతో వాళ్ళిద్దరికీ పర్సనల్గా గడపటానికి టైం కూడా పెద్దగా దొరకటం లేదు. ఇద్దరు బిజీ బిజీగానే ఉండిపోతున్నారు. ఇంతకుముందు సాత్విక పిల్లలు అంటూ ఎక్కువగా గోల చేసేది. ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెట్టి పూర్తిగా తన చదువు మీదే కాన్సన్ట్రేషన్ పెట్టింది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకుంటుంది సాత్విక. అలానే తనకి రానివి కూడా రేవంత్కి ఫోన్ చేసి ప్రాక్టికల్గా ఎలా జరుగుతుంది ఏంటి అనేది కనుక్కొని మరీ దాని గురించి నేర్చుకుంటుంది. రేవంత్ కూడా సాత్విక ఇంట్రెస్ట్ని అర్థం చేసుకుని ఆమెకు అర్థమయ్యే విధంగా చాలా క్లియర్గా వివరించి చెప్తున్నాడు. సాత్విక కూడా తనలాగే గొప్ప కార్డియాలజిస్ట్ అవ్వాలి అనుకుంటుంది అని. నువ్వు ఇలా ఫోన్లో అడుగుతుంటే నేను నీకు చెప్తుంటే నీకు అర్థం కాకపోవచ్చు సాత్విక. నీకు సాయంత్రం ఖాళీ ఉన్నప్పుడు నా హాస్పిటల్కి రా, ఇక్కడ క్లియర్గా చూస్తే నీకు అర్థమైపోతుంది. నువ్వు ఎంత ప్రాక్టికల్స్ అని హాస్పిటల్లో కాలేజీల్లో నేర్చుకున్నా కూడా నీకు అంత క్లారిటీగా అర్థం కాదు. చదివేదానికి ప్రాక్టికల్గా కళ్ళ ముందు చూసి నేర్చుకునేదానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఏదైనా మనం ప్రాక్టీస్ చేస్తేనే మనకి బాగా గుర్తుంటుంది. అలానే ఇది వైద్యం కాబట్టి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా తెలియాలి అని చెప్పారు. అలాగే అంకుల్, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి సాత్విక రేవంత్ దగ్గరకు తన కాలేజీ అయిపోయిన తర్వాత వెళ్ళి తనకు కావలసిన కోర్సు గురించి రేవంత్ దగ్గర నుంచి నేర్చుకుంటుంది.